Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఇరవై ఎనిమిదవ వార్డు అయ్యన్నకాలనిలో టీడీపీ ఎన్నికల శంఖారావం. ఎన్నికల శంఖారావంలో పాల్గొన్న మాజీ మంత్రి అయ్యన్న సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి, కౌన్సిలర్ శ్రీకాంత్. నర్సీపట్నం మున్సిపాలిటీ ఇరవై ఎనిమిదవ వార్డులో గురువారం అయ్యన్నకాలని టీడీపీ అధ్యక్షులు గాలి రమణ, వార్డు టీడీపీ నేతల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ పద్మావతి మాట్లాడుతూ ఎన్నికల శంఖారావం కార్యక్రమం వచ్చే ఎన్నికల్లో టీడీపీ విజయానికి కృషి చేయాలని కోరారు. వైసీపీ పాలనలో రాష్ట్రం అభివృద్ధి కోల్పోయిందన్నారు. రాష్ట్ర ప్రజలు ఎన్నో కష్టాలు పడుతున్నారన్నారు. రాష్ట్ర భవిష్యత్ కోసం టీడీపీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ సైనికులులా పనిచేసి జగన్ అరాచక పాలనకు చరమగీతం పాడాలన్నారు.
ఎండాకాలం వస్తుంది, వాటర్ ట్యాంకులు తిప్పే పరిస్థితి లేదు. దాంట్లో కూడా అవినీతే. ఇక్కడ ఒక కళ్యాణ
టీచర్లు ఈనాడు కూడా లబోదిబోమని ఏడుస్తున్న పరిస్థితి. ఈ రోజు.
పేదవాడు బతుకులు బాగుంటాయని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ మనకిస్తే తీసుకొచ్చి హాస్పిటల్. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు మనం ఏ విధంగా అయితే పరిపాలించారు ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి మన ఈశ్వరరావు గారు చాలా చక్కగా విరమణ చెప్పి చెప్పడం జరిగింది. మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం వారు చాలా విధంగా విపులంగా చెప్పారు. అటువంటి విషయాలన్నీ మనం అర్థం చేసుకోవాలా. ఎందుకంటే ఐదు సంవత్సరాలు కూడా కష్టపడి ఏ విధమైతే నరకంగా అనుభవించామో మనం అందరూ ఈ దుష్ట పరిపాలనని పాలద్రోవాలని చెప్పేసి కంకణం కట్టుకుని ఇంచుమించుగా రెండు మూడు నెలల పట్టించి కూడా భవిష్యత్తు గ్యారెంటీ అనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి వెళ్ళడం, ప్రతి గ్రామాలు తిరగడం ఇవన్నీ జరుగుతున్నాయి. మరి ఎలక్షన్లకి దగ్గర పడిపోయింది. మరి ఎలక్షన్ దగ్గర పడిపోయిన తర్వాత మీరందరూ ఈ ఐదు సంవత్సరాలు అనుభవించిన కష్టాలు మళ్ళీ గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజు చూస్తున్నాం ఐదు సంవత్సరాలు కూడా చాలా మంది ఇక్కడ అంటున్నారు వాలంటీర్లు వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, వాలంటీర్ని తెలుగుదేశం పార్టీ వస్తే తీసేస్తాది అని చెప్తున్నారు. వాలంటీర్లు ఎవరు తీసేస్తారండి? పార్టీ కార్యకర్తలుగా పనిచేసినటువంటి వారి మీద అయితే మనం ఏదైనా ఉంటుంది తప్ప వాలంటీర్ వ్యవస్థను ఎప్పుడూ కూడా తీసేయడం జరగదని చెప్పి మొన్న అయ్యన్న పాత్రుడు గారు చెప్పడం కూడా జరిగింది. వాళ్ళ శాలరీస్ కూడా పెంచే విధంగా మేము మాట్లాడతామని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. అందుకని వాలంటీర్ వ్యవస్థని మన తెలుగుదేశం పార్టీ తీసేయడం అన్నది ఉండదు. అలాంటిది ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా పనిచేసినటువంటి వారి మీదే ఇబ్బంది పడుతుంది తప్ప మామూలుగా కష్టపడి వారు పనిచేసుకునేటువంటి వారి మీద ఎవరిని కూడా ఇబ్బంది పెట్టమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అదే విధంగా వాలంటీర్ల గురించి శాలరీస్ గురించి చెప్తున్నారండి. ఎంత శాలరీస్ ఇస్తున్నారండి? యాభై ఇళ్ళు ఒక్కొక్క మనిషికి యాభై ఇళ్ళు అప్పచెప్తున్నారు.
యాభై ఇళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి పని చేసినందుకు ఒక్కొక్కరు యాభై రూపాయలు నెలకి ఇచ్చిన వాళ్ళు సరిపోతుంది. వాళ్ళు ఇచ్చినటువంటి జీతాలు అయితే కాదు, బాకీ పని చేయించుకొని అటువంటి జీతాలు ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది తప్ప వాలంటీర్లు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏదో ఎక్కడో ఎక్కించేసి ఏదో చేశారని మాత్రం మీరు ప్రలోభ పెడుతున్నారు తప్ప వారికి కూడా ఒరిగేది ఏమి లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అయ్యన్న గారిని గెలిపించుకుంటేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. ఎందుకంటే నేను ఆయన దగ్గర నుంచి చూశాను. ఏమంటే ఒక మాట చెప్తా, ఇక్కడ రోడ్డు అవ్వలేదని చెప్పి ఆర్అండ్బి మినిస్టర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారికి తెలుస్తుందండి? తెలియదు. ఈ లోకల్ నాయకులు, ఈ లోకల్గా కౌన్సిలర్లు వెళ్ళి సార్ మాకు ఇది కావాలి, మాకు ఇది చెయ్యాలి అని అడిగితే ఆయన ఖచ్చితంగా చేసిన ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశారండి ఆయన పంచాయతీరాజ్లో ఉన్నప్పుడు. నర్సీపట్నం మున్సిపాలిటీలో రోడ్లు జరగలేదు. కారణం ఏంటి? ఒక్క అంటే లాజికల్గా ఆలోచించండి. అయ్యన్న పాత్రుడు గారు ఇవ్వలేదు అని ఒక బ్యాడ్ రిమార్క్ చెప్తున్నారే తప్పించి ఆయన వరకు వెళ్తే ఇరవై ఐదు వేల కిలోమీటర్ల రాష్ట్ర స్థాయిలో వేసిన వ్యక్తి అయ్యన్న కాలనీకి రోడ్డు ఎవరా అని మిమ్మల్ని అడుగుతున్నాను. పదిహేడు ఫోర్టీన్త్ ఫైనాన్స్ నిధులతో ఇక్కడ రోడ్లు వచ్చాయండి. ఆ రోడ్లకి మీరు కావాలంటే ఇక్కడ శంకుస్థాపన కానీ అక్కడ శంకుస్థాపన కానీ మీరు పర్టికులర్గా చూడండి, ఏ నిధులు వచ్చాయన్నది దాని మీద రాయరు. ఫోర్టీన్త్ ఫైనాన్స్ నిధులు అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చిన నిధులతో ఈ రోడ్లు పెడితే ఆ కొబ్బరికాయలు మొన్న రీసెంట్గా కొట్టుకొని మేమే ఇచ్చాం మేమే ఇచ్చామని చెప్పుకుంటున్నారు. ఇవన్నీ కూడా అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజుల్లో ఇచ్చినవే. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఉన్నది అంటే ఇలా కొద్దిగా అమౌంట్ ఇలా వేయడం, పన్నుల రూపేణా లాగేసుకోవడం. మీరు చూస్తూనే ఉన్నారు, ఇంటి పన్నులు తగ్గించాము నర్సీపట్నంలో అని చెప్పి పాలాభిషేకాలు చేశారు. కానీ ఆ తర్వాత వచ్చిన జీవో ఏంటంటే ఇంటి పన్ను కాదు, మొత్తం ఆస్తి మొత్తానికి కూడా కాల్కులేట్ చేసి ప్రతి సంవత్సరం పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెంచుకుంటూ పోతున్నారు. ఇది ఎవరికి కూడా ఇలాంటివి తెలియవండి. అందరూ ఏంటంటే ఏదో ఇచ్చేస్తున్నాడు ఏదో చేసేస్తున్నాడు అనుకుంటున్నారు తప్పించి, ఎంత మోసం అంటే మూడు క్వార్టర్లు దాటితే పట్టుకుంటారట, అది పెద్ద కేసు. మూడు ఫుల్ బాటిల్ పట్టుకొని వెళ్ళిపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం ఇలాగే ఉంటుందండి, ఆయన రూల్స్ ఎలా ఉంటాయి. మీరు మేడ మీద ఇల్లు కట్టుకుంటే మీకు పర్మిషన్ కావాలి, మీ ఇంటి పక్క ఇల్లు కట్టు కట్టుకుంటే పర్మిషన్ అవసరం లేదు. ఏమంటే ఎమ్మెల్యే గారు చెప్పారు, మీరు కట్టేసుకోవచ్చు. మీకు పెన్షన్ రాదు, మీకు థౌజండ్ ఎస్ఎఫ్టీ ఇల్లు. అయ్యన్న కాలనీలో అందరికీ రెండు సెంట్లే ఉంటాయండి, పది సెంట్లు ఉంటాయా? అందరికీ రెండు సెంట్లే కదండి ఉంటాయి. మరి కొంతమందికి వచ్చి కొంతమందికి ఎందుకు పెన్షన్ రావట్లేదండి? ఒక ఇంటికి రెండు మీటర్లు ఎందుకు ఉంటాయండి? మూడు వందల యూనిట్లు దాటింది, ఆ క్వాలిఫికేషన్ కూడా రాంగే. ఇలా ప్రతిదీ కూడా మన స్థానికంగా సమస్యలు చెప్పుకుంటూ పోతే వజ్రగడ అప్పలనాయుడు గారు అని చెప్పి గుర్రాల రోడ్లో ఒక సమస్య రెండు వేల పంతొమ్మిదిలో స్పందనలో కంప్లైంట్ పెట్టారండి. ఇప్పుడండి రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయిందండి. ఆ కంప్లైంట్ అలాగే ఉంది. ఆయన ఇంటి ముందు డ్రైన్ కంప్లైంట్ ఉంటే ఇప్పుడు సీసీ రోడ్ వేశారు. ఆ
Yeah.